నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిలో కూడా టీడీపీ, దాని అనుకూల మీడియా, దాని మేధావులు, దాని తాలూకా పార్టీలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వలనే ఇలా రాష్ట్రం అయింది, జగన్మోహన్ రెడ్డి ఇలా అలా అలా ఇలా అని అంటూ పదే పదే ప్రతి అదే విషయాన్ని ప్రతి విషయంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డిని ముడిపెడుతూ విమర్శించటం వలన ప్రజల్లో ఇంకాస్త జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి కలిగింది అని ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడు. ఇంకా వైసీపీ తేరుకోవాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది, తేరుకోవడం కూడా కష్టమే అనేటటువంటి విషయంలోంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ భారీ స్పందన కలుగుతున్నటువంటిది. ఇది ఎలా ఇది ఎలా సాధ్యం అనంటే ఇప్పుడు రాజకీయం టర్న్ అయింది, ఊహించని మలుపులు తిరుగుతుందని చెప్పవచ్చు. రాజకీయం వరుస పెట్టి అరెస్టులు, కేసులు కేసులు పెట్టడం, ఇట్లాగ రెడ్ బుక్ రాజ్యాంగం ఇవన్నీ చూస్తుంటే వైసీపీలో మొదట ఆందోళన కలిగింది. ఆందోళన కలిగిన క్రమం క్రమంగా తరువాత తెగింపు కనిపిస్తుంది. ఇంకేం చేస్తారు, అరెస్ట్ చేస్తారా చేసుకోండి, ఇంకా కేసులు పెడతారా పెట్టుకోండి, ఇంకా అంతకంటే ఇంకేం చేస్తారు అనేటటువంటి తెగింపు కలిగింది. అయితే అంతవరకు జగన్మోహన్ రెడ్డి పైన ఆగ్రహంతో ఉంటూ వైసీపీలోనే ఉంటూ పార్టీ యాక్టివిటీ యాక్టివిటీస్కి దూరంగా ఉన్ ఉన్నటువంటి నేతలు, నాయకులు కూడా ఇప్పుడు ఇట్లాంటి భారీ స్పందన రావడం, ప్రభుత్వ వ్యతిరేకత కనిపించడం, ఇప్పుడు యాక్టివిటీ ప్రభు పార్టీ కార్యక్రమాలకి వస్తున్నటువంటి పరిస్థితి, ఆ విధంగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీంతో పథకాలు అమలు చేసి ఈ పథకాలు వీళ్ళు అమలు చేయలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ విమర్శలకు పథకాలు అమలు చేసి తద్వారా జగన్ తాలూకు ఓట్ బ్యాంకు, జగన్కు నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది కదా, ఈ ఓట్ బ్యాంకు కూడా పథకాలు అమలు చేశాడు కాబట్టి ఆ పథకాల అమలు పొందినటువంటి లబ్ధిదారులు ఆ నలభై శాతం ఓటు వేశారు, మనం ఆ పథకాలు ఇస్తే మనకి ఆ ఓట్ బ్యాంక్ టర్న్ అవుతుంది అనేటటువంటి విధంగా టీడీపీ కూటమి సర్కారు వ్యూహం. మరి తాజాగా తల్లికి వందనం పథకం పెట్టడం, అమలు చేయటం, అదే అలాగే ఓడిన తరువాత జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాంతానికి వెళ్ళినా భారీ జనస్పందన రావటం, ఆ భారీ స్పందన చూసి ఆ అధికార పక్షాలకి కూడా ఏంటి అనేటటువంటి విధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది. ఇదంతా క్లిప్పింగ్స్, వీడియోస్ అన్నీ కనిపిస్తున్నాయి. దానికి ఆంక్షలు పెట్టడం, నాలుగు వెహికల్స్ వెళ్ళాలి, వంద మంది జనాలు వెళ్ళాలి, ఇట్లాంటి ఎన్ని ఆంక్షలు పెట్టినా పోలీస్ వ్యవస్థ ద్వారా ఎన్ని చేయించినా కానీ ఆ జన అభిమానము, ఆ స్పందన ఎక్కడ అది తరగటం లేదు. ఈ విధంగా తరలి ఇప్పుడు ఇంకా లేదు లేదు తరలించారు జనాల్ని, నాయకులు తరలిస్తున్నారు, పోగు చేస్తున్నారు అని అంటే తరలి వచ్చినటువంటి జనానికి తరలించిన జనానికి స్పష్టంగా కనిపిస్తుంది అక్కడ తేడా తేడా అన్నది. తరలించారా లేదా ఎవరంతటా వాళ్ళే అభిమానంతో వచ్చారా అన్నది. మీకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి ఆ టైంకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదికి కొంత కాస్త పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తగ్గిన నలభై శాతం ఓట్ బ్యాంకు ఉంది. కాబట్టి దీన్ని ఇంకా పుంజుకునేటటువంటి విధంగా ఉంటుంది అని వీళ్ళు వైసీపీ. అలాగే టీడీపీ వాళ్ళు పథకాలు అమలు చేసి దాన్ని ఓట్ బ్యాంకును మనం కొల్లగొట్టాలి అనేటటువంటి వ్యూహం వాళ్ళది. అయినా క్రేజు జగన్మోహన్ రెడ్డికి పెంచుతున్నది ఎవరు? ఓడిపోయినా కానీ జగన్ టీడీపీ ఎక్కడికి వెళ్తే అక్కడ భారీ స్పందన, టీడీపీ నేతలు, టీడీపీ అనుకూల మీడియా ప్రతి సందర్భంలోనూ విమర్శలు చేస్తూనే ఉన్నారు. దానివలన ఇంకా సానుభూతి పెరుగుతుంది కానీ తరగటం లేదు. అలాగే జగన్ పర్యటనలో శాంతి భద్రతలు కొరవరడం, పోలీసు ఆంక్షలు పెట్టడం, కొందరు కొందరే వెళ్ళాలి, ఎక్కువ మంది వెళ్ళకూడదు, ఏ పని వెళ్తే ఆ పనే చేసుకుని రావాలి, ఇట్లాంటివి. గుంటూరు పల్నాడు జిల్లాల్లోని జగన్ గారికి ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ లేదు మొన్న. అయినా జగన్ పర్యటనకు వెళ్తుంటే భారీగా జనస్పందన అక్కడ కనిపిస్తుంది. ఇది ఎలా సాధ్యం? ఎట్లా? ఒక్క సీటు లేదు, ఎమ్మెల్యేలు అంతా వాళ్ళే అయినప్పుడు జనాలు రావడానికి కూడా భయపడతారు. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది, కానీ అట్లాంటివన్నీ కూడా పెట్టించుకో పట్టించుకోకుండా తెగించి జనం జగన్ దగ్గరికి వస్తున్నారంటే ఆ స్పందన కనిపిస్తుందంటే ఇది రాజకీయం టర్న్ అయిందనే చెప్పుకోవాలి అని ఇప్పుడు చర్చ కూడా కొనసాగుతుంది. అయితే కొత్తగా జగన్ కమ్మవారిని టార్గెట్ చేస్తున్నారు అంటూ ప్రశ్నించటం, ఇట్లాగా జగన్ సైతం చేజింగ్లు మొదలు పెట్టారని రానున్నటువంటి రోజుల్లో కూటమి వర్సెస్ జగన్ రాజకీయ గేమ్ మరింత ఆసక్తికరంగా మారటం ఖాయంగా కనిపిస్తోంది అని చెప్పొచ్చు. నమస్తే.